ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. జనవరి నెల పెన్షన్ కానుక ysr pension కానుక సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే జనవరి నెల పెన్షన్ రేపు ఎవరెవరికి ఇస్తారు ఏంటి అని అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. నిజానికి ప్రభుత్వం అయితే ప్రకటించింది రేపు ఒకటో తారీఖు అయితే కనుక అందరికీ పెన్షన్ పంపిణీ అయితే చేయటం లేదు, కేవలం కొన్ని ప్రాంతాలలో మాత్రమే పెన్షన్ పంపిణీ అయితే కనుక చేయడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే కనుక ప్రకటన చేయడం జరిగింది. అయితే రేపు ఏ ఏ ప్రాంతాల్లో ఇస్తారు ఏంటి, అలాగే పెన్షన్ పంపిణీతో పాటు మరొకటి కూడా ఇవ్వబోతున్నారు, అది కూడా ఏంటని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ysr pension కానుకకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి ఇచ్చిన మాట ప్రకారం మీ అందరికీ అందించే పెన్షన్ మూడు వేలు అవుతుందని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే కనుక చెప్తూ ఉన్నారు. మూడు వేల రూపాయలు అయితే కనుక జనవరి ఒకటి నుంచి పెన్షన్ పెంచిన పెన్షన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. అయితే ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే కనుక మొదటి రెండు రోజులు అంటే ఒకటి రెండో తేదీల్లో అయితే కనుక కేవలం ఎంపిక చేసిన ప్రాంతాల్లోనే పింఛన్లు అయితే కనుక పంపిణీ చేస్తామని అయితే చెప్పారు. తర్వాత పంపిణీ అంతా కూడా ఒకటి నుంచి ఎనిమిది వరకు కూడా పెన్షన్ పంపిణీ చేస్తాం, మొదటి రెండు రోజులు ఎంపిక చేసిన ప్రాంతాల్లో. అలాగే ఏ ఏ ప్రాంతాలు ఇస్తారు ఏంటని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ysr pension kanuka పెన్షన్ పెంపు మూడు వేలు పై వివరణ. ప్రభుత్వం పెన్షన్ మొత్తాన్ని రెండు వేల ఏడు వందల యాభై నుంచి మూడు వేల వరకు పెంచడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుండి ఎనిమిది వరకు అన్ని మండల మరియు మున్సిపల్ హెడ్ క్వార్టర్స్లో పెన్షన్ పెంపు మహోత్సవాలు పండుగ రీతిలో జరుపుకోవాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఒకటి రెండు తేదీల్లో అయితే కనుక మండల మున్సిపల్ స్థాయి ఆ ఆ ప్రాంతాల్లో అయితే కనుక కార్యక్రమం ఒకటో తేదీ రెండో తేదీలో అయితే జరిగే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇంకా ఎవరైతే ఉంటారో స్థానిక ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ కూడా ఈ యొక్క పెన్షన్ పెంపు మహోత్సవాల్లో పాల్గొని ఒకటి రెండు తారీఖుల్లో మండల అలాగే మున్సిపల్ హెడ్ క్వార్టర్స్ ఏవైతే ఉంటాయో ఆ క్వార్టర్స్లో మట్టుకే హెడ్ క్వార్టర్స్లో మట్టుకే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన వారందరికీ ఇక మూడో తారీఖు నుంచి అయితే కనుక పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. అయితే ఎప్పటిలాగే వాలంటీర్లు అందరూ పెన్షన్దారులు ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తారు. పెన్షన్ పంపిణీ ఇచ్చేటప్పుడు పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు పెన్షన్తో పాటుగా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి వారి లేఖను కూడా పెన్షనర్లకు అయితే అందచేయబడుతుంది. మీకు ఇచ్చే మూడు వేల పెన్షన్తో పాటు ఒక లేఖ అయితే ఇస్తారు. అదైతే ఈ విధంగా ఉండడం జరుగుతుంది. ysr pension కానుకకు సంబంధించి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ మూడు వేలు అవుతుందని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రాసినటువంటి అంటే ఆయన రాసినట్లుగా ఒక లేఖ ఆయన సంతకంతో అయితే కనుక ఇవ్వడం అయితే జరుగుతుంది. పెన్షన్తో పాటు ఈ లేఖను కూడా మీకైతే ఇస్తారు. సో జనవరి ఒకటి రెండు తేదీల్లో మ్యాక్సిమం అంతా కూడా మండల అలాగే మా మున్సిపల్ స్థాయి హెడ్ క్వార్టర్స్లో మాత్రమే ప్రజాప్రతినిధి ద్వారా, అంటే ఉదయం కూడా అవ్వదు, ఉదయాన్నే ఎవరు ఎవరు అక్కడికి దగ్గరలో ఎక్కడైనా సభ అయితే నిర్వహించి అక్కడ కొంతమందిని అయితే తీసుకెళ్ళి వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మ్యాక్సిమం అందరికీ కూడా ఇంటి వద్దకు ఇచ్చేది మూడో తారీఖు నుంచి అయితే కనుక పంపిణీ చేసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ ఎనిమిదో తారీఖు వరకు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం అయితే కనుక చేరుతుంది.